నెయ్యి ఉంది కదా చూడండి.
శ్రీకాకుళం జిల్లా హీరమండలం కొత్తూరు గ్రామానికి చెందిన వైశ్యరాజు జయలక్ష్మి ప్రాణాంతక బ్లడ్ క్యాన్సర్ తో బాధపడుతున్నారు. ఆమె బ్రతకడానికి అత్యవసరంగా 5 లక్షల రూపాయల చికిత్స ఖర్చు అవసరం. ఆరోగ్యశ్రీ సపోర్ట్ పరిమితమై రోజుకు 25,000 రూపాయల ఖర్చు అవుతుందని, శస్త్రచికిత్సకు 10 లక్షల వరకు అవసరమని, తండ్రి కూడా సహాయం చేయలేని స్థితిలో ఉన్నారని కుమార్తె స్వాతి అభ్యర్థిస్తున్నారు. సాయం చేసేవారు 8500568410 నంబర్లో సంప్రదించవచ్చని తెలియజేశారు.
పైన కనిపిస్తున్న వీడియోలో ఉన్న వ్యక్తి మా అమ్మగారు. మాది శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం, కొత్తూరు గ్రామం. యాక్చువల్గా మా అమ్మగారు గత 9 నెలల నుంచి బ్లడ్ క్యాన్సర్తో పోరాడుతున్నారు. మేము ప్రస్తుతానికి మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ వైజాగ్లో ఉన్నాము. ఇక్కడ మా ఆరోగ్యశ్రీ లింక్ అయిపోవడం వల్ల ఇప్పుడు క్యాష్లో అన్నది ట్రీట్మెంట్ చేయాలని చెప్పారు. కానీ మాకు అంత ఆర్థిక స్తోమత లేదు. ఈ విషయాన్ని నేను రొక్కా ఉమాన్య దగ్గరికి వెళ్ళి మాట్లాడాను. మాట్లాడితే అన్న వెంటనే స్పందించి కొంత డబ్బులైతే సమకూర్చారు. 1,50,000 వరకు నాకు సాయం చేశారు. కానీ ఇక్కడ ఖర్చు అన్నది రోజుకి 25,000 నుంచి 30,000 అవుతుంది. అలా ఎన్ని రోజులు ఉండాలో కూడా క్లారిటీగా తెలియట్లేదు. కొంచెం మనసున్న దాతలు ఎవరైనా ఆలోచించి సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయం చేయాలనుకున్న వాళ్ళు నా ఫోన్పే నెంబర్కి ఫోన్పే చేస్తారని కోరుకుంటున్నాను. నా ఫోన్పే నెంబర్ 8500568410.